Hello guys, welcome back to our channel AnjiGeethu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇది వచ్చేసి మా అన్నయ్య పెళ్లి రాట అనమాట. మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. వీడియోలో చూసుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. Pre wedding shoot video post చేశాను కదా, వాళ్ళదే అనమాట ఈ మ్యారేజ్. ఈరోజు వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఇంట్లో పెళ్లి రాట అనమాట. ఏంటి ఈ బాక్సెస్ అనుకుంటున్నారా? ఈ బాక్సెస్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ అండి. నేను ఒక 5 సిస్టర్స్ ఉన్నాము. మేమందరం కలిసి అమౌంట్ అయితే పెట్టుకొని ఈ రిటర్న్ గిఫ్ట్స్ అయితే అన్నయ్య పెళ్ళికి గుర్తుగా ఉంటుందని అయితే మేము ఇలా ఇస్తున్నాం అనమాట. ఆకు, చెక్క, కాయిన్, అరటిపళ్ళు మొత్తం కలిపి ఇంకా బాక్సెస్లో వేసి మొత్తం రెడీ చేసేసాం అనమాట. ఇంకా అలా రెడీగా ఇచ్చేయవచ్చు అన్నట్లుగా ఇంకా రెడీ చేసేసాము. ఇక్కడ వచ్చేసి రాట దగ్గర అయితే పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మనం ఏ పని చేసినా వినాయకుడికి అయితే పూజ చేస్తారు కదా, ఫస్ట్ అయితే వినాయకుడికి పూజతోనే అయితే రాట కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయిపోయినట్టే. ఈమె వచ్చేసి మా అక్క అనమాట. పెళ్లి కూతురు సైడ్ నుంచి ఈమె నాకు మంచిగా ఫ్రెండ్ అయిపోయింది అనమాట ప్రీ వెడ్డింగ్ షూట్కి వచ్చేటప్పటికి. ఇంకా రాట దగ్గర చేయాల్సిన పనులు, పూజలు అన్నీ చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా సందడిగా అనిపించింది. ఎందుకంటే మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళు, మా ఊర్లో పక్క ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రాటనైతే కడిగి పసుపు రాసి బొట్టు పెడుతున్నారనమాట. ఒక బాక్స్లో వాటరు, ఇంకా పాలు, నవధాన్యాలు, ఇంకా గోల్డ్ది సంబంధించింది ఏదో వేసారనమాట. నాకు కనిపించలేదు. ఆ పెదనాన్నలు అయితే వేస్తున్నారనమాట. అవన్నీ వేసి ఆ రాటని ఇందాక వాష్ చేశారు కదా, ఆ రాటను వచ్చేసి ఇందులో పెడతారనమాట. కొన్ని రోజులు పోయినాక ఆ నవధాన్యాల దగ్గర కూడా నవధాన్యాలు కూడా వేస్తారు కదా, అవి కూడా మొక్కలు వస్తాయి అనమాట. ఇదంతా వచ్చేసి కరెక్ట్గా ముహూర్తం టైంకే జరిగిద్ది అనమాట. 9:55 అనుకుంటా, ఎగ్జాక్ట్లీగా 9:55కి ఈ రాట అనేది వేశారనమాట. ఇంకా ఈ రాట వేసినాక ఇంకా పెళ్లి కొడుకు బయటకైతే వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా ఈవినింగ్ అయ్యే టైంకి ఇంటికైతే వచ్చేయాలన్నమాట. అంతేకాదు, ఈ పెళ్లి రాట వేసినాక ఇంకా ఇంట్లో కూడా నాన్ వెజ్ అయితే వండకూడదు అనమాట. ఇంట్లో కూడా నాన్ వెజ్ కంప్లీట్గా బంద్ చేసేయాలి. ఇంకా ఇక్కడికి రాట అయ్యేటప్పటికి టైం చాలా అయిపోయింది. ఇంకా వెంటనే పెళ్లి కొడుకు అయితే పసుపు ఫుల్గా రాస్తారనమాట. మళ్ళీ ఈ పసుపు రోజు ఇలానే రాసుకోవాలి. మళ్ళీ పెళ్ళి అయినంత వరకు ఇలానే కంప్లీట్గా ఫుల్గా పసుపు రాసుకొని పెద్ద బొట్టు అయితే పెట్టుకోవాలన్నమాట. అది ఆచారం లెక్క అనమాట. ఇక్కడ మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. రాట వేసిన వెంటనే పెళ్లి కొడుకుని చేయడం అంటారు. ఇంక ఇక్కడికి వచ్చేసి ప్రతిరోజు రాట దగ్గర ఇలానే ముగ్గు అయితే వేయాలి. ఇంకా పందిరి కూడా వేస్తారు. పందిరిలో కూడా ఎప్పుడు పెళ్ళైనంత వరకు ఇంకా ముగ్గు వేస్తూనే ఉండాలన్నమాట. ఇక్కడ అందరూ వచ్చేసి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. తాంబూలం ఇచ్చి మిగిలిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దాము అన్నట్లయితే మేము అనుకున్నాము. ఇంకా అలానే ఒక ముగ్గురికో ఐదుగురికో అయితే తాంబూలం అయితే ఇచ్చారు. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అనమాట మా పిన్ని వచ్చేసి. ఇంక ఇక్కడ లాస్ట్ అనమాట, హారతి ఇవ్వాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇంకా మేమేమో హారతి ఇస్తుంటే మా అన్నయ్య ఏమో పంతులు ప్లేట్లో నుంచి తీసి నలుగురికి 4 రూపాయలు కొట్టుకోకుండా పంచుకోండి అని అయితే అంటున్నాడు అనమాట. ఇంకా అసలుకి మేము ప్లేట్ అయితే తీసేదే లేదు, అమౌంట్ ఇస్తే కానీ తీయము అనేసరికేమో ఇంకా 1000 రూపీస్ వచ్చేసి వేసాడనమాట. హారతి ఇవ్వడం అయిపోయింది, కట్నం వేయడం కూడా అయిపోయింది. మరి కట్నం ఇచ్చినప్పుడు ఫొటోస్ అయితే తీసుకోవాలి కదా, ఇంకా ఫొటోస్ కూడా తీసేసుకున్నాం అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూసారంటే మీకు మా వీడియోస్ పిచ్చ పిచ్చిగా నచ్చాయని అర్థం. Please do like, share, comment and subscribe. Bye.